చూడరా, ఈ జనరేషన్ లవర్స్ అంటే ఏ స్పీడ్లో ఉన్నారు. నువ్వు ఈ స్పీడ్ క్యాచ్ చేయాలంటే చేద్దాంలే.
దానికి నీ హెల్ప్ కావాలన్నా.
హలో బ్రదర్, ఏంటి బ్రదర్ లవర్స్ పార్క్లో లవర్స్ లేకుండా తిరుగుతున్నారు?
లవర్స్ లేని వాళ్ళు ఎవరున్నారు సార్? మా వానికి నలుగురు ఉన్నారు.
మరి ఆ నలుగురిలో ఎవరిని పెళ్లి చేసుకుంటావు?
నలుగురిని చేసుకోను, మా పేరెంట్స్ చూసిన అమ్మాయిని చేసుకుంటాను.
మరి నీ పరిస్థితి ఏంటి బ్రదర్?
సార్ వీడిని వీడి గర్ల్ ఫ్రెండ్ వదిలేసింది సార్.
అయ్యో పాపం.
పాపమేమో సార్, ఒకరు పోతే ఇంకొకరు. అడవిలో ఆకులు కరువా, సిటీలో పోరీలు కరువా.
అది చూసావా పరిస్థితి ఎలా ఉందో? ఈ రోజుల్లో ప్రేమలు అంటే ఎలా ఉన్నాయో తెలుసా? పొద్దున్న చూసావా, మధ్యాహ్నం మాట్లాడామా, సాయంత్రం పని అయిందా, రాత్రి మర్చిపోయామా, మళ్ళీ పొద్దున్న లేచి ఇంకొక అమ్మాయిని ఎత్తుకున్నావా. ఇలా ఉన్న రోజుల్లో ప్రేమ కోసం సూసైడ్ ఏంటి?
వాళ్ళ లవ్తో నా లవ్ కంపేర్ చేస్తావంటనా? నేను కీర్తిని సిన్సియర్గా లవ్ చేస్తున్నాను, కుదిరితే హెల్ప్ చేయి, అంతేగాని డిస్కరేజ్ చేయి.
సరే, నువ్వు సిన్సియర్ లవర్ వేరా, నేను ఒప్పుకుంటాను. కానీ ఈ విషయం అమ్మాయికి తెలుసా? తెలియదు కదా. అందమైన అమ్మాయి అంటే రోజుకి 100 మంది వెంటపడతారు. నువ్వు ఆ 100 మందిలా కాదు, నీ లవ్ సిన్సియర్ అన్న అమ్మాయికి ఎలా తెలుస్తుంది? ముందు ఆ విషయం అమ్మాయికి తెలిసేలా చెయ్యి, తర్వాత ఏం చేయాలో ఆలోచించి చెప్తా.